ओ हो त्यो मुन्दै ए नि नि आसा न तिनै हे हे आरावको लक्की ओ हो मन्द मन्द नली देख्छ न हाल पाले रे ए आर तवर ము మందం ఉన్నది కావాలంటే చార్పు చేతిగ అయిపోయింది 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 అది కట్టు జోడండి నిమిషం ఆగండి ఆ కట్టు జోడండి జోడండి ముక్కు ముక్కు ఇట్లాట బక్క సంగం సంగం చేయండి మాది పొడియండి అని చెప్పి ఆనిది మారి ముందకైతే బాగు పోనటాలి మా మొనకిది బాగు ముద్దుకున్నది ఇక్కడ పెట్టుకొని కరెక్ట్ ఇక్కడ మార్కింగ్ పెట్టారు కదా అదేనా ఆ మార్కింగ్ మీరు అదే வேலையா இதுக்கு நீ முகதுல இருக்குதா இதையெல்லாம் கரெக்ட்டா நான் சொல்லுவேன்

దేంగే ఇస్కో లైక్ లైక్ అప్పుడు ఎంజాయ్ చేస్తాంది లక్కీ అబ్బ దర్ ముక్కు తక్కుంది నానే అందావులే నా బంగార తండి నా బంగార తండి గట్టి ఐట నాడు శాంద మార్ బావ అదోటి దిగా బావ మార్గా బావ నా మామపే లేచి పోరతది దగ్గర పంచకో దగ్గర గాటి ఐట మల్ల నా కజ్జైటమే

ముకు రే తల్లి అందుకే ఎంత వైసా దానికైతే కుట్టు